వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి అక్రమ మైనింగ్ కేసులో హైకోర్టులో బెయిల్ లభించింది. దీంతో రేపు మంగళవారం కాకాని గోవర్ధన్ రెడ్డి nellore సెంట్రల్ జైలు నుంచి విడుదలయ్యే అవకాశాలున్నాయి. 84 రోజుల నుంచి nellore సెంట్రల్ జైల్లో గోవర్ధన్ రెడ్డి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అక్రమ మైనింగ్ కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, మద్యం డంపింగ్ చేశారని, అలాగే ప్రభుత్వ భూములు ఫోర్జరీ చేశారని, అక్రమంగా ప్రభుత్వ భూముల నుంచి గ్రావెల్ తరలించారని, కృష్ణపట్నం పోర్టు వద్ద సొంత చెక్పోస్ట్ ఏర్పాటు చేశారని, ఇలా దాదాపు 15 కేసులు పైగా కాకానిపై ఉన్నాయి. nellore సెంట్రల్ జైల్లో 84 రోజుల నుంచి శిక్షని అనుభవిస్తున్నారు. అయితే ఎట్టకేలకు హైకోర్టులో ఈరోజు బెయిల్ మంజూరు కావడంతో nellore జిల్లాలో వైసీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు రాత్రికి లేదా రేపు ఉదయం కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్పై బయటకు వచ్చే అవకాశాలున్నాయి. అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి ఇంకా చాలా మంది వైసీపీ నాయకులు జైల్లో మగ్గుతున్నారు.